పాత్రిక మిత్రులకి, మీడియా సోదరులకి, ఇక్కడికి వచ్చిన మా శిరీష్ ఫ్యాన్స్కి, మా బన్నీ ఫ్యాన్స్కి నమస్కారం. వేదిక మీద ఉన్న ఇక నా తోటి కళాకారులు, అలాగే మా నిర్మాత జ్ఞానవేల్ రాజు గారు, ఆయన అలాగే మా ఇది బడ్డీ ఇది బుడ్డి, ఈ వయసులోనే నా కెరియర్ స్టార్ట్ అయింది. స్క్రీన్ మీద కనిపించింది ఈ ఈ వయసుతోనే. నువ్వు ఫ్యూచర్లో చాలా పీక్స్లో ఉంటావు.
Thank you.
అదే ఆశీర్వదించాను పో. నిజంగానే బడ్డీ దీనికంటే కొంచెం హైట్ అండి అంతే, కానీ డాక్టర్ బాలీనే బయటకు వస్తే నీకు ఇస్తా ట్యాబ్లెట్. నిజంగా అదే సైజు ఒక చిన్న ఒక పుట్టాయిని తీసుకొచ్చి డైరెక్టర్ గారు ప్రతిరోజు పాపం తనతో షాట్లు చేయించేవారు. ఆయనే బాధపడేవాడు, అబ్బా చాలా ఎండ ఉంది పాపం అని. నిజంగా మేము థాయిలాండ్లో షూటింగ్ చేస్తుంటే చైనా చైనా నుంచి షూటింగ్ వెళ్ళేవాడు నాయన. ఎందుకంటే అది నా అది నా సెకండ్ ప్లేసు. బాగున్నారా బాగున్నారా, నచ్చి మీ don't touch me. అయితే అక్కడ చైనీసు జపనీస్ వస్తున్నారు, వాళ్ళు అని సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఓహో ఈ సినిమాకి ఇంత క్రేజ్ ఉంది అంటే దీన్ని కానీ చైనాలో కానీ జపనీస్ కానీ లాంగ్వేజ్లో డబ్బింగ్ చేస్తే అక్కడ కూడా మన స్టార్ ఉంటాడు. అండ్ అలాగే చాలా కష్టపడి ఉండరా నాయనా. అండ్ అలాగే మా శ్యామంకులు చాలా అద్భుతంగా ఈ సినిమా తీర్చిదిద్ది అద్భుతంగా చేశాడు తను. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా హాలీవుడ్లో చూస్తుంటాం వీటితో సినిమా తీసేది, కానీ ఆ ఆలోచన ఆయనకి రావటం, దానికి అల్లు శిరీష్ అయితే చాలా బాగుంటుంది అని కథను తీసుకొని ఇంకా ఎవరెవరిని ఏం చేయాలి అనుకొని ఒకరోజు నాకు కాల్ వచ్చింది, సార్ நாங்கள் வந்து గ్రీన్ స్టూడియోస్లో పేసుறோం అంటే నేను అనుకున్నాను, ఓ తమిళ సినిమాలో నన్ను అడుగుతున్నారేమో అనుకున్నా. లేదు సార్, అల్లు శిరీష్ గారు హీరో, నేను డైరెక్టర్ని అన్నాడు. అలాగనే ఓకే సార్, నేను మీ క్యారెక్టర్ చెప్తాను, చెప్పచ్చా అంటే చెప్పండి అన్నాం. షూటింగ్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత నాకు చెప్పారు, సార్ డైరెక్టర్ గారు, can I say one dialogue with your permission? Hero ఈ అమ్మాయి, ఆ అమ్మాయి, ఈ అమ్మాయితో ఆ అబ్బాయి పబ్బుకి వెళ్తాడు. పబ్బుకి వెళ్తే ఈ బడ్డీ నన్ను అడుగుతుంది, చూసావా దాంతో వెళ్ళిపోయేవాడు. అందుకనే <laughs> నువ్వు బొమ్మ, ఆడి పక్కన ఉంది మంచి దిమ్మ అనగానే మా ఇద్దరికి ఒక చిన్న ఫైట్ జరుగుతుంది. అట్టగా ఈ సినిమాలో అద్భుతమైన డైలాగ్ రాసిన ఇక యంగ్ డైనమిక్ దమ్మ, చాలా అంటే ఇండస్ట్రీలో తను అతి త్వరలో ఒక అద్భుతమైన రైటర్ కమ్ డైరెక్టర్ కాబోతున్నాడు. All the best. మన తె- తెలుగు అబ్బాయి, మన ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే. అండ్ అలాగే ఇక ఈ సినిమా గురించి ఇక టెక్నీషియన్స్ అవ్వచ్చు, ఆర్టిస్టులు అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, చాలా కష్టపడి చేశారు. దేవుడి దయ వల్ల ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి నిర్మాత గారికి అద్భుతమైన లాభాలు వచ్చి మళ్ళీ బడ్డీ పార్ట్ టూ ఏ హాంకాంగ్లోనో, ఆ? మళ్ళీ థాయిలాండా, ఓ ఫార్టీ ఫిఫ్టీ డేస్ థాయిలాండే అంట. All the best sir. And ఇంత అద్భుతం ఇంత ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much. Next ఎవరన్నా ఉన్నారా?
నెక్ నెక్స్ట్ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు.
ఎవరమ్మా? కానీ ఎవరో ఒకళ్ళు టైటిల్ పెట్టేస్తారు శ్యామంకుల్ అని, గ్యారంటీ అది.
Thank you. One minute. Thailand మీద క్యూరియాసిటీ వచ్చింది సిరిత సార్ కామెడీ చూసిన తర్వాత. ఏ ఏ థాయిలాండ్ అంటే ఏంటి సార్?
థాయిలాండ్లో అ- అది కింగ్డమ్ కంట్రీ, ఎలక్షన్స్ ఉండవు. ఇన్ కేస్ ఎలక్షన్స్ కానీ థాయిలాండ్లో పెడితే పూరి పూరి జగన్నాథ్ పూరి జగన్నాథ్ సీఎం, నేను హోమ్ మినిస్టర్.
సూపర్ సార్. చాలా మంది అక్కడ షిఫ్ట్ షిఫ్ట్ అవుతున్నారు ఆ తర్వాత సిటిజన్ సిటి సిటిజన్స్గా. Two things. One is Hemanth, I forgot, he is the dictionary for us for Telugu, <laughs> because అన్ని ఐడియాస్ శామ్కి వచ్చింది.